కాలానికి నువ్వు రావటానికి, కూర్చోవటానికి కాదు, నువ్వు లేచి నడవబోతున్నావు. లేచి నడవటమే కాదు, గంతులు వేయబోతున్నావు. చప్పట్లు కొట్టాలా? కారణం ఇదిగో యెహోవా మహిమ నీపై దిగుతున్నది, నీ కుటుంబంపై దిగుతున్నది, నీ పరిచర్యపై దిగుతున్నది. ఎస్, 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 ఎస్. నువ్వు ఎక్కడ ఓడిపోయినావో, ఎక్కడ తలదించుకున్నావో, మరలా దేవుడు అక్కడ నీ తల పైకెత్తే సమయం ఆసన్నమైనది. ఈ 50 దినాలు నువ్వు చేసిన ప్రతి ప్రార్థనలు ప్రభు సముఖంలో చేర్చబడ్డాయి. చప్పట్లు కొట్టాలంతా. ఎస్, ఐశ్వర్యం దేవుడు నీ దగ్గరికి నడిపించబోతున్నాడు. ఎస్, ఎస్, బహుకాలము నుంచి ఆగిపోయిన ప్రతి ఒక్క పనిలో ఈ రాత్రి దేవుడు జరిగించబోతున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తం. చప్పట్లు. నీవు సేవకుడవైనా, నీవు ఉద్యోగివైనా, నువ్వు వ్యాపారవేత్తవైనా, నీవు ఒక స్టూడెంట్ అయినా, మీ అందరికీ శుభవార్త. ఈ రాత్రి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. Arise and shine. Arise and walk. Arise.